Hello viewers, welcome to our channel Hadaavidi. ఈ రోజు మన హెల్త్ సిరీస్‌లోని డయాబెటిక్ పేషెంట్స్ యొక్క డైట్ కోసం అయితే మాట్లాడుకుంటున్నాము. డయాబెటిక్ పేషెంట్స్ ఏ ఫ్రూట్స్ అయితే తినొచ్చు అనే విషయం గురించి మాట్లాడుకుంటే 1 హోల్ యాపిల్ తినొచ్చు, గోవా తినొచ్చు, ఉసిరికాయలు తినొచ్చండి బాగా. ఉసిరికాయలు, జాంకాయలు, యాపిల్. జాంకాయ చాలా బాగా పనిచేస్తుందండి షుగర్‌కైతే మాత్రం. అండ్ దాని తర్వాత పపాయ తీసుకున్నట్టయితే మీరు ఎక్కువగా తీసుకోకూడదండి. ఒక 3 నుంచి 4 ముక్కలు తినాలి అంటే. పోమోగ్రానైట్ కూడా హోల్‌గా ఒకటి తినకూడదండి. హాఫ్ పీస్ తినాలి పోమోగ్రానైట్. హాఫ్ మార్నింగ్, లేకపోతే రోజు మొత్తానికి హాఫ్ అయితే ప్రిఫరబుల్ అండి. నేరేడు పళ్ళు కూడా తినొచ్చు. కానీ 2-3 మాత్రమే తీసుకోవాలి. డేట్స్ కూడా 2-3 మాత్రమే తీసుకోవాలండి. ఇన్‌కేస్ షుగర్ వాల్యూస్ ఎక్కువగా ఉంటే గనక డేట్స్ స్కిప్ చేయాలన్నమాట. యాహ్! కమలా పండు, పుచ్చకాయ, దానిమ్మ, ప్లమ్ ఫ్రూట్స్, అనాస పండు, ఖర్జూరం, బొప్పాయి, పీచు, ఉసిరికాయలు, రేగి పండ్లు అండ్ పనస ముక్కలు అన్నీ చాలా లిమిటెడ్ క్వాంటిటీలో తీసుకోవాలండి. సో that ఎందుకంటే వీటన్నిటికి కూడా గ్లైసెమిక్ ఇండెక్స్ చాలా తక్కువగా ఉంటుందన్నమాట. షుగర్‌ని అబ్జర్వ్ చేసుకునే కెపాసిటీ చాలా తక్కువగా ఉంటుంది.